హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు నేను నా స్టైల్లో టమాటా పచ్చడి ఫస్ట్ టైం పెట్టిన పర్ఫెక్ట్గా వచ్చేటట్టు గిన్నెల కొలతతో చూపిస్తున్నానండి. మనకు ఆవకాయ పచ్చడి తర్వాత అంత బాగా నచ్చేదైతే టమాటా పచ్చడే. మా ఇంట్లో అయితే బాగా తింటారనమాట. దానికోసం నేను మంచిగా ఎర్రగా ఉండి గట్టిగా ఉండే టమాటాలు 2 కిలోలు అయితే తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ చేశాను కాబట్టి మా ఇంట్లో బాగా ఎక్కువ తింటారు కాబట్టి నేను 2 కిలోలు తీసుకున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక హాఫ్ కేజీతో ట్రై చేయండి. నాకు 2 కేజీలు దానికి ఒక 3 స్పూన్లు అయితే ఆవాలు వేంపుకుంటున్నాను అనమాట. నాకు ఆల్రెడీ మెంతిపిండి ఉందండి, సో అందుకనే నేను మెంతులు వేయించుకోవట్లేదు. ఒకవేళ మెంతులు వేసుకోవాలి, మెంతి పౌడర్ లేదు, మేము మెంతులు కూడా మెంతి పౌడర్ కూడా కావాలి అనుకుంటే ఇప్పుడు ఆవాలు వేపుకుంటున్నాం కదా, దీంట్లోకే ఒక స్పూను మెంతులు వేసేసి సిమ్లో బాగా నీట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు దోరగా ఏంపించేసుకొని పక్కకు పెట్టుకోండి. నేను ఇంకా డైరెక్ట్గా అయితే మిక్సీ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను, ఎలాగో పౌడర్ చేస్తాం కదా అని చెప్పేసి. మీరు హాఫ్ కేజీ ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే ఒక్క స్పూను ఆవాలు, ఒక్క పావు స్పూను మెంతులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేను గిన్నె కొలతలతో చూపిస్తానని చెప్తున్నాను కాబట్టి మీరు ఏ సైజు గిన్నె అయినా తీసుకోండి. 4 గిన్నెలు రావాలన్నమాట ముక్కలు, టమాటా ముక్కలు. టమాటాలు ఫస్ట్ అయితే వాష్ చేసుకొని నీట్గా తడి అనేది తగలకూడదండి. నేను అందుకనే ఎండలో పెట్టేశాను అనమాట ఒక గంట సేపు, ఏమైనా తడి ఉండేది కూడా ఆరిపోతుంది అని చెప్పేసి. ఏమాత్రం తడి తగలకూడదండి. తడి తగిలిందంటే మనకు ఎక్కువ రోజు నిల్వ ఉండదు, బూజు వచ్చేస్తుంది అనమాట. మనం ఇంత కష్టపడి చేసుకునేదంతా వేస్ట్ అయిపోతుంది. సో నాకైతే ఈ గిన్నెతోన 4 గిన్నెలు అయితే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చాయన్నమాట. నేను రెండో గిన్నెలో కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను. నాకు లాస్ట్ గిన్నెలో ముక్కలు బాగా అంటే ముక్కలు గిన్నె వచ్చేసింది. సో ఎగ్జాక్ట్గా ఇట్లా తల కొట్టినట్టు నిండుగా కాకోకుండా 4 గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. మీరు ఏ క్వాంటిటీ అయినా ఏ గిన్నె అయినా తీసుకోండి, 4 గిన్నెలు వచ్చేటట్టు తీసుకోండి అనమాట. ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా మనకి ఏం ప్రాబ్లం లేదు. నేను 4 గిన్నెలకి చూపిస్తున్నాను కదా, మీరు ఒకవేళ మీకు 3 గిన్నెలే వచ్చాయనుకోండి ముక్కలు, దానికి కొంచెం క్వాంటిటీ తక్కువ చేసుకోండి. ఒకవేళ 5 గిన్నెలు వచ్చాయి అనుకోండి, కొంచెం ఒక్క స్పూన్ అంతా ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది అనమాట. నాకు ఇలా ఆ 4 గిన్నెలు అయితే అయ్యాయి అనమాట. ఇప్పుడు మనము ఏ గిన్నెలో అయితే మనం పచ్చడి చేయాలనుకుంటున్నామో దాంట్లోకి డైరెక్ట్గా టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాను అనమాట. నేను టమాటా ముక్కలు వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు వేయాలి. చింతపండు నాకు ఒక అరకప్పు వేసాను అనమాట. ఒకవేళ మీకు గ్రామ్స్లో కావాలి అనుకుంటే నాకు 2 కిలోలకి ఒక 100 గ్రామ్స్ అయితే చింతపండు పట్టింది. కొత్త చింతపండు తీసుకున్నానండి. పచ్చళ్ళలోకి ఏ పచ్చళ్ళలోకి పెట్టినా చింతపండు అయితే కొత్త చింతపండు తీసుకోవాలి. ఈన్లు ఏమన్నా పుచ్చిపోయిండేటివి అవి ఏమి ఉండకూడదండి. నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే వేసుకున్నాను నేను. ఒక 100 గ్రామ్స్ చింతపండు వేసేసుకున్నాను. అలాగే అరకప్పుకి కొంచెం తక్కువ ఉప్పు వేసుకున్నానండి నేను. ఇది కల్లుప్పు అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, కల్లుప్పు నేను ఎండలో పెట్టేసుకొని పౌడర్ కింద కొట్టేసుకుంటాను అని. మామూలుగా కూడా పచ్చళ్ళలోకి ఏ పచ్చళ్ళలోకైనా సరే మన మామూలు అయోడైజ్డ్ సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు వాడితేనే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది అనమాట. అలాగే ఒక అరకప్పు అయితే మంచి నూనె వేసుకోవాలండి. నేనైతే పల్లీల నూనె వేసుకున్నాను. మీరు ఒకవేళ తినే వాళ్ళైతేనేమో మామూలు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఎప్పుడూ పచ్చళ్ళలోకి నువ్వుల నూనె వాడలేదు కాబట్టి నేను పల్లీల నూనె వేసుకున్నాను. అది మగ్గే లోపల మనం ఇంతకుముందు వేంపుకున్న ఆవాల పిండిని అయితే పొడి అయితే కొట్టేశాను అనమాట. హైలో పెట్టేసుకొని ఫస్ట్ 5 మినిట్స్ ఉడికిస్తే మనకు ముక్కల్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయండి. చూడండి, మనం ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కాబట్టి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక్క 5 నుంచి 10 నిమిషాలు అయితే ఉడికిచ్చానండి నేను. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 10 నిమిషాలు అయితే ఉడికిచ్చాను. కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలన్నమాట. ముక్క మెత్తబడి మనకు గుజ్జు గుజ్జులాగా రావాలన్నమాట. నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోవాలి, అంటే ఇంకిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇంట్లో పట్టించిన కారం అయితే ఒక 3/4 కప్పు అయితే వేసానండి. మీరు ఒకవేళ బయట నుండి తెచ్చుకునే కారం అయితే 3 మ్యాంగోస్ పికిల్ కారం ఉంటుంది కదా, అది వేసుకోండి. కలర్ కూడా బాగా వస్తుంది అనమాట. అలాగే ఒక 2 స్పూన్లు చిన్న స్పూన్లతో పసుపు వేసుకున్నాను నేను. పసుపు ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే నాకు కలర్ బాగుంటుంది అని చెప్పేసి వేసేసుకున్నాను అనమాట. అలా వేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఎక్కువ లేదు, జస్ట్ ఒక్క నిమిషం కూడా పట్టదండి. 30 సెకండ్స్ అట్లా పల్సిచ్చి అట్లా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. మరి ఈ పేస్ట్ కాకోకుండా కొంచెం బరకగా మనకు పేస్ట్ లాగానే వస్తుంది, అందుకనే ఎక్కువ తిప్పకూడదు అనమాట. ఒక జస్ట్ అట్లా పల్స్ ఇచ్చి వదిలేస్తే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. అలా అంతా మిక్సీ వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు పోపు కింద ఒక గిన్నె నూనె అయితే పెట్టుకున్నానండి. పచ్చళ్ళకి ఏ దానికైనా సరే నూనె ఉప్పు ఎక్కువ పడితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి నేను ఒక గిన్నె నూనె అయితే తీసేసుకొని వేడైన తర్వాత పోపు దినుసులు వేసేసుకున్నానండి. పోపు దినుసులు అయితే దీంట్లోకి మన ఇష్టం అనమాట. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు ఈ పచ్చళ్ళలోకి అయితే చాలా బాగుంటాయి ఈ టేస్ట్. మనము ఒక దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు అయితే పడతాయి అన్నమాట. వేసుకోండి, ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా టేస్ట్ అనిపిస్తుంది వెల్లుల్లి దీంట్లోకి. మనకు టమాటా కర్రీలో కూడా వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. అలాగే పచ్చళ్ళలోకి కూడా, ఈ పచ్చళ్ళలోకి అనమాట. మనం ఆవకాయలోకి కొంచెం తక్కువ పడతాయేమో కానీ ఈ పచ్చడిలోకి అయితే మనకి ఎంత వెల్లుల్లి వేసినా కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలా వేసేసుకొని పచ్చడి కూడా వేసేసుకొని పేస్ట్ రుబ్బి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించండి. మనకి ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇదంతా పచ్చితనం పోయేదానికనమాట. ఇలా ఉడకపెట్టుకుంటే ఏంటంటే మనకి ఇంకా ఎక్కడైనా పచ్చిగా ఉంటే టమాటాలో నీరు అలాంటిది అది కూడా ఎగిరిపోయి నీట్గా కుక్ అయిపోతుంది అన్నమాట. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా అనమాట. మనకి బబుల్స్ ఎప్పుడైతే తగ్గి ఆయిల్ పైకి వచ్చేస్తుందో అప్పుడు మన పచ్చడి అయితే ఉడికిపోయింది, పర్ఫెక్ట్ అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఏ పచ్చడికైనా కానండి ఫస్ట్ ఆయిల్ ఉప్పు అయితే కరెక్ట్గా పడాలి. కొంచెం ఎక్కువైనా పర్లేదు, స్టోరేజ్ పచ్చళ్ళు కాబట్టి ఇవి. మీరు ఉప్పు తక్కువ కారం, ఉప్పు కారము ఏమైనా మీకు ఎక్కువ తక్కువ అయినాయి అనుకుంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు టేస్ట్ చూసుకోండి, ఎక్కువ తక్కువ అయితే అప్పుడు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేను వేసిన క్వాంటిటీస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయండి, ఏం ఎక్కువ తక్కువ కాలేదు నాకు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.